CPI స్థాపనకు 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా డిసెంబర్ 26వ తేదీన ఖమ్మం పట్టణంలో జరిగే భారీ బహిరంగ సభకు రాష్ట్రంలో పార్టీ శ్రేణులు తరలి రావాలని CPI రాష్ట్ర కార్యదర్శి గుజ్జల ఈశ్వరి పిలుపునిచ్చారు. మంగళవారం స్థానిక ఎన్జీఓ హోంలో CPI జిల్లా సమితి ఆధ్వర్యంలో జిల్లా జనరల్ బాడీ సమావేశం జిల్లా కార్యదర్శి కె బోడకొండ అధ్యక్షతన జరిగింది. అంతకుముందు స్థానిక ఆనంద భారతి గ్రౌండ్ నుండి పార్టీ శ్రేణులు ప్రదర్శనగా బయలుదేరి ఎన్జీఓ వరకు వెళ్లారు. ఈశ్వరయ్య తన ప్రసంగాన్ని కొనసాగించారు. పార్టీ శతాబ్దిక పోరాట గాథలు, కార్మిక రైతు ఉద్యమాల్లో చేసిన త్యాగాలను స్మరించుకునే విధంగా భారీ ఎత్తున ప్రజలను సమీకరించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తలు, ప్రజా సంఘాలు, కార్మిక వర్గాలు పెద్ద ఎత్తున సభకు తరలిరావాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని ఈశ్వరయ్య తీవ్ర విమర్శలు గుప్పించారు. ఎన్నికల సమయంలో నిరుద్యోగ యువత, రైతులు, విద్యారంగానికి చేసిన హామీల్లో ఏ ఒక్కటి అమలు కావడం లేదన్నారు. పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినా 2 సంవత్సరాలు గడిచినా ప్రభుత్వం దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం దారుణమని పేర్కొన్నారు. బడ్జెట్లో ఒక రూపాయి కూడా కేటాయించకపోవడం పేదలపై తెరచాప ద్రోహమని అన్నారు. 2014లో చంద్రబాబు నాయుడు పేదలకు ఇళ్లు కట్టిస్తానని చెప్పి నిర్మించిన ఇళ్లను తాకట్టు పెట్టి వేల కోట్ల అప్పు తీసుకోవడం వల్ల పూర్తయిన ఇళ్లు కూడా లబ్ధిదారులకు అందలేని పరిస్థితి ఏర్పడిందని ఈశ్వరయ్య ఆరోపించారు. కనీసం ఇప్పటికే కట్టిన టిడ్కో ఇళ్లైనా వెంటనే స్వాధీనం చేసి పేదల చేతికి అందించాలని ఆయన డిమాండ్ చేశారు. రోజుకు 14 గంటల పని వంటి కార్మిక వ్యతిరేక విధానాలను అమలు చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించడం కొత్త బానిసత్వపు వైఖరి అని ఈశ్వరయ్య మండిపడ్డారు. కార్మికులు దీర్ఘకాల పోరాటాలు చేసి సాధించుకున్న హక్కులను ఒక్కొక్కటిగా హరిస్తున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతర్జాతీయ కార్మిక చట్టాల ఉల్లంఘన కానీ, కార్మికులకు ఎక్కువ గంటలు పనిచేయించే వ్యవస్థ కానీ CPI ఎట్టి పరిస్థితులను అంగీకరించబోమని స్పష్టం చేశారు. పెట్టుబడుల పేరుతో ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఆయన లోకేష్ బాబుపై విమర్శలు గుప్పించారు. విదేశీ పర్యటనలు పెడుతూ పెట్టుబడులు వస్తున్నాయని ప్రచారం చేస్తున్న రాష్ట్రంలో ఒక్క పెద్ద పరిశ్రమైనా ప్రారంభమైందా, ఒక కొత్త ప్రాజెక్టు వచ్చిన ఆధారం ఉందా అని ఈశ్వరయ్య ప్రశ్నించారు. CPI శతాబ్ది మహాసభ ఖమ్మం నుంచి రాష్ట్ర రాజకీయాలకు, ప్రజా సమస్యల పరిష్కారానికి కొత్త దిశానిర్దేశం ఇవ్వనుందని గుజ్జల ఈశ్వరయ్య తెలిపారు. కార్పొరేట్ల పాలనకు ప్రజల ప్రత్యామ్నాయమని వెతుకుతున్నారని, ఎర్రజెండా పార్టీలే ప్రత్యామ్నాయమని ఆయన గుర్తు చేశారు.
భవన నిర్మాణ కార్మికులు ఉంది. అలాగే మన పెద్దాపురం జట్టు వచ్చారమ్మా, పెద్దాపురం హమాలి కార్మికులు, పెద్దాపురం హమాలి కార్మికులు, ఇలా మనకున్న సెక్టర్లతో కూడా ఈరోజు 10 గంటల పనిదినాన్ని చేయడం మీరు చూసే ఉంటారు, 4 లేబర్ కూడా చూసే ఉంటారు. ఇవన్నీ కూడా ఈశ్వర గారు మాట్లాడారు కాబట్టి మన భవిష్యత్తులో ఆయన చేపట్టిన దేశ దశ లక్ష్యాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్న ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోర్టులో ఉన్న కార్మికులు వందలాది పని లేక బీహార్ చాలా ప్రాంతాలకి అక్కడి నుంచి మనమే అక్కడికి పోయే పరిస్థితి ఈరోజు వస్తున్నది. అంతేకాకుండా కోస్టల్ కారిడార్ని చెప్పారు, ఒక ఇండస్ట్రీ కూడా పెట్టలేని పరిస్థితి. కాకినాడ సెస పేరుతో భూములు తీసుకున్నారు, ఆ సెస పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది. ఈ విధంగా జిల్లా తలసరి ఆదాయం తగ్గుతుంది, జిల్లా సమగ్రాభివృద్ధి కుంటుపడింది, జిల్లాలో ఉన్న యువత ఉపాధి.
హైదరాబాద్ పట్టణాలకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా సమగ్ర అభివృద్ధి కూడా మనం పనిచేయాల్సిన అవసరం కూడా ఉంది. అంతేకాకుండా మన మున్సిపల్